Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, Hooponopono ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకుంటున్న జాబు, అప్పుల నుంచి బయటపడటమే కానీ, లైఫ్ పార్ట్నర్ని కానీ, బిజినెస్ లో లాభాలు, ఇలా మీరేం కోరుకుంటున్నారో, ఒక హౌస్, ఆరోగ్యకరమైన జీవితం, ఇవన్నీ కూడా మీరు కోరుకున్న విధంగా చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయితే క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ దాకా మెడిటేషన్ క్లాసెస్ ఆన్లైన్ లో జూమ్ మీటింగ్ ద్వారా స్పెషల్ గా జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లాస్ ఉంటుంది. అప్పుల నుంచి బయటపడటం, ఏంజల్స్ మిరాకిల్స్, ఇంకా కోరుకున్న జాబు, ఈ యొక్క మానసిక పరిస్థితి నుంచి బయటపడి మనం ఒక రిచ్ అవ్వాలనుకుంటే అవకాశాలు వెల్లువ మన వద్దకు ఎట్లా వస్తాయి, అసలు ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవటం ఎట్లా, ఎలా చేస్తే ఆ విశ్వశక్తి వరాల జల్లు మనకు కురిపిస్తుంది, మనలో ఉన్న బ్లాక్స్ ఎట్లా క్లీన్ అవ్వాలి, ఇంకా ఎలాంటి ఇరిటేషన్ లో ఉన్నాము, అసంతృప్తితో ఉన్నాము, ఇవన్నీ పోయి ఒక మంచి జీవితాన్ని, ఆరోగ్యకరమైన నిత్య యవ్వన జీవితాన్ని ఎలా పొందాలి, డబ్బుతో, ఆరోగ్యంతో, కోరుకున్న అన్నిటితో సంతోషంగా జీవించడానికి అవకాశాలు మన వద్దకే ఎట్లా వస్తాయి, అలాంటి విషయాలన్నీ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ తో ఉంటుంది. హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. అట్లాగే ఈ యొక్క జూన్ నెల 15th Hyderabad లో స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని ఎన్రోల్ చేసుకుని ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే జూన్ నెలాఖరిక విజయవాడలో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం ధనవంతులు అవటానికి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాడు కాంటాక్ట్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఇంకా విడిగా కూడా పర్సనల్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం 1-to-1. చాలా దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్ క్లాసెస్ కూడా 1-to-1 తీసుకోవచ్చు. ఇంకా పర్సనల్ గా వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఒక సెలబ్రిటీగా ఎదగాలి, బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా ఎదగాలి, ఒక గొప్ప స్థాయిలో ఉండాలి, నేను విడిగా పర్సనల్ గా కూడా అన్ని విషయాలు షేర్ చేసుకుని ఆ రెమెడీస్ అన్ని పొందాలి అనే కాంక్ష, ఇంకా మ్యారేజ్ కోసం కానీ ఇంకా అనేక విషయాల గురించి విడిగా కూడా కాంటాక్ట్ చేయొచ్చు, డైరెక్ట్ గా కూడా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే రిజిస్టర్ చేసుకోవాలి. Thank you so much. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్తే చాలా మంది టెక్నిక్స్ గురించి అడుగుతున్నారు. సార్ ఒక టెక్నిక్ చెప్పండి, ఒక పవర్ఫుల్ టెక్నిక్, దాని నుంచి మేము మనీ పొందటానికి గురించి కానీ, జాబ్ పొందటానికి కానీ, అప్పుల నుంచి బయటపడటానికి కానీ, ఆరోగ్యం గురించి కానీ, లైఫ్ పార్ట్నర్ గురించి కానీ, మానసిక స్థితి నుంచి ఆరోగ్యకరంగా సంతోషంగా జీవించడానికి కానీ, వీటన్నిటికీ ఒక టెక్నిక్ ఏంటది, ఏం చేస్తే మనకి అది త్వరగా ఫలిస్తుంది, దానికి మనం ఎలా తయారవ్వాలి. ఇప్పుడు ఒక టెక్నిక్ చెప్పేసినంత మాత్రాన ఆ టెక్నిక్ రాసేస్తే పని అయిపోదు.
దాని లోతుల్లోకి వెళ్ళాలి. ఒక పని చేస్తున్నామంటే ఆ పని సంతృప్తికరంగా పూర్తవ్వాలి. ఉదాహరణకి 5 × 55 555 టెక్నిక్ అంటారు దీన్ని. సో ఇది చాలా సూపర్ గా వర్కౌట్ అవుతుంది. ఈ 555 టెక్నిక్ ఎలా చేయాలి? 5 రోజుల పాటు ఒక కోరికని 55 సార్లు రాయాలి. ఒక సింగిల్ లైన్ లో లేకపోతే 2 లైన్లో వచ్చేటట్టుగా. ఆ కోరిక మీరు రాస్తున్నప్పుడు దాంట్లో మనసు పెట్టి లీనమైపోవాలి. ఆ కోరిక రాస్తూ, కానీ 5 రోజులు రాయాలంటున్నారు, అవుతుందా, ట్రై చేద్దాం అంటే వేస్ట్, టైం వేస్ట్. అలా కాకుండా ఇది ఎందుకు అవ్వదు? 555 అనేది సమృద్ధికి నిలయం, డబ్బుకి సులభంగా రావటానికి, కోరుకున్న ప్రతి కోరిక నెరవేరటానికి 555 టెక్నిక్ చాలా బాగా ఉపయోగపడుతుంది, ఏంజల్స్ నెంబర్స్. సో మనం రాసేటప్పుడు త్రికరణ శుద్ధితో, ఆత్మ ఆనందంతో, చాలా ప్రేమగా ఆ ఊహల్లోకి వెళ్ళిపోయి ఆ పని అయిపోయినట్టుగా అంతగా రాయాలి. అంటే 555 టెక్నిక్ అంటే 5 × 55, రోజుకి ఒక కోరిక 55 సార్లు రాయాలి. సగం రాసి మళ్ళీ మధ్యాహ్నం సగం రాద్దాం, లేదా రాత్రికి సగం రాద్దాం, అలా చేయకూడదు. మీరు ఒకసారి కాన్సన్ట్రేషన్ చేస్తే, ఆ బుక్ పట్టుకుంటే 5 × 555 అని టెక్నిక్ హెడ్డింగ్ పెట్టి బ్రాకెట్ లో విశ్వానికి కృతజ్ఞతలు అని పెట్టేసి చెప్పిన తర్వాత ఒక రోజు స్టార్ట్ చేశారు. ఫస్ట్ డే, ఈ రోజు సపోజ్ మీకు రాత్రి పూటే కుదురుతుంది అనుకుందాం, ఉద్యోగ రీత్యా వర్క్ రీత్యా 7కో 8కో స్టార్ట్ చేశారు. పడుకునే ముందు 9కి పడుకుంటారు, 7 6 తర్వాత మనం స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఫోన్ మాట్లాడటం కానీ, ఇంకెవరితోనో మాట్లాడటం కానీ, అని చెప్పి ఇంకేదో చెప్పటం కానీ ఇదంతా చేయకూడదు. 55 సార్లు పూర్తి అయిపోయేదాకా అది వదలకూడదు, ఆ బుక్ వదలకూడదు. కావాలంటే ఫోన్ సైలెంట్ లో పెట్టుకోవాలి, ఒక రూమ్ లో కూర్చోవాలి, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు ముందే చెప్పాలి. ఇలా ఆ సిస్టమ్ పాటించాలి. కొంతమంది టేబుల్ మీద రాస్తూ ఎవరితోనో మాట్లాడుతూ అది ఎక్కడ పెట్టు, ఇది ఇట్లా చేయి, ఏదో ఫోన్ లో మాట్లాడుతూ రాసేస్తూ ఉంటారు. ఎప్పటికీ కాదు. మీ ధ్యాస అక్కడ లేదు, మీ మనసులో ఆ కోరిక పట్ల జనిస్తట్లేదు అక్కడ. ఇప్పుడు మనం ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే ఏదో ఇంట్రెస్ట్ లేకుండా, అవునా చెప్పు ఏంటి నా టైం అవుతుంది అనుకుంటూ ఏదో ధ్యాస లేకుండా అవతల వాళ్ళకి ఎలా ఉంటుంది, సో ఈ వ్యక్తితో మాట్లాడటం వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు చిరాకు పడి ఏం చెప్పకుండా వెళ్ళిపోతారు. అలాగే ఒక పని చేసేటప్పుడు ఫారిన్ కంట్రీస్ లో వాళ్ళు చూడండి, ఒక వ్యక్తికి ఒక అపాయింట్మెంట్ ఇస్తే, ఒక టైం ఇస్తే, ఆ టైం అయిపోయేంత వరకు వాడు ఎదురుగా వాళ్ళతోనే ఇంకా అటు ఇటు దిక్కులు చూడకుండా లేదా ఫోన్ మాట్లాడకుండా పక్కాగా ఆ మీటింగ్ సక్సెస్ఫుల్ గా ధ్యాస పడతారు.
ఫోన్ పక్కన పడేసి ధ్యాస శ్వాస ప్రాణం అక్కడ పెట్టాలి. ఏ పని పట్టుకున్న చిన్న పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. అప్పుడు సబ్ కాన్షియస్ మనసుకి ఏం అలవాటు అవుతుంది? ఒక క్రమశిక్షణ. ఇతను ఈమె ఏ పని పట్టుకున్నా అది పూర్తయిపోవటానికి ప్రాణం పెడతారు. ఓకే, అది మనం కంప్లీట్ చేయాలి. సో ఆ క్రమశిక్షణ అలవాటు చేయాలి. ఒక రిలేషన్ చేసినా, ఫ్రెండ్షిప్ చేసినా, ఏదో తూతూ మంత్రంగా అక్కడొకాలు ఇక్కడొకాలు వేసి ఇట్లా కాకుండా ఒక ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి, నేను ఇది దీని పట్ల న్యాయం చేయాలి, ఈ పనికి ఈ టెక్నిక్ రాస్తున్నాను, దీనికి న్యాయం చేయాలి, ముందే డిసైడ్ అవ్వాలి. ఆ నెగిటివ్స్ ఉంటే గనక కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని ఆ బెడ్రూమ్ కూడా మీరు కూర్చున్న హాలా లేకపోతే ఆఫీసా ఎక్కడ కూర్చుంటారో ఆ ప్లేస్ అంతా కొంచెం కంఫర్ట్ గా హాయిగా అనిపించాలి. ఈ జువాది పొడి తీసుకుని, ఇది న్యాచురల్ పొడి, ఎప్పుడు స్మెల్ వస్తూనే ఉంటుంది. ఈ పొడి మీరు స్నానం చేసిన తర్వాత చేతుల్లోకి తీసుకుని ఇట్లా రుద్దుకుని సబ్ కాన్షియస్ మనసుకి, ఇక్కడ లేడీస్ అయితే ఇక్కడ బొట్టు పెట్టుకోవాలి, ప్లేనల్ గ్రంథి ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇట్లా ఈ ఫేస్ కి ఇట్లా అనుకున్నప్పుడు ఈ సువాసన మీరు రాసే వరకు ఆ ఆత్మీయ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అటు సబ్ కాన్షియస్ మనసుకి ఆనందాన్ని ఇస్తూ ఈ కోరిక పట్ల ధ్యాస, ఇంట్రెస్ట్ తెలియకుండా ఒకలాంటి వైబ్రేషన్స్ వస్తాయి ఆనందకరం. ఎందుకంటే మంచి స్మెల్ కదా, ఈ స్మెల్ కి చిరునవ్వు వస్తుంది, ఆత్మ శాంతిస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, ఆ ప్లేస్ అంతా సువాసనతో ఉంటుంది. అప్పుడు చిరాకు ఉండదు, ఆ నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఇది కంపల్సరీగా చేయండి. ఇట్లా కొంచెం చేతుల్లోకి తీసుకుని రుద్దుకుని, ఇక్కడ లేడీస్ అయితే ఇక్కడ బొట్టు పెట్టుకుని, జెంట్స్ అయితే జస్ట్ ఇట్లా రాసేసుకుని ఈ ముక్కుకు వాసన చూపిస్తూ ఈ ఫేస్ మొత్తాన్ని కొంచెం లైట్ గా ఇట్లా రాసుకున్నప్పుడు ఇక్కడ వైబ్రేషన్స్ అన్ని కూడా చాలా హ్యాపీగా వస్తాయి. ఇంట్రెస్ట్ రాయాలి, బాగుంది ఇప్పుడు నా మనసు ఎంత బాగుందో అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగ్ రావాలి, అప్పుడు మీరు రాయాలి. లేదు ఇదేం రాసుకోకుండా మనం జస్ట్ బయట నుంచి వచ్చేసి టైం అయిపోతుందని కాబట్టి రాసామనుకోండి, నెగిటివ్స్ తీసుకొచ్చి ఉంటాం. కనీసం ఫేస్ వాష్ చేసుకోలేదు, కొంచెం రిలాక్స్ అవ్వలేదు, ప్రశాంతతగా అవ్వలేదు, ఆ కళ్ళుతో దిష్టి తీసుకోలేదు, ఎక్కడ నెగిటివ్స్ అక్కడే ఉండి ఒక రెండు రెండు రాయగానే చిరాకు అనిపిస్తుంది, అబ్బో నా వల్ల కాదనిపిస్తుంది. సో ఇలా కాకుండా ఏదైనా పట్టుకుంటే ప్రాణం పెట్టాలి, దాని అంతు చూడాలి. అలాంటి క్రమశిక్షణ, సీరియస్నెస్ కలిగి ఉన్నప్పుడు ఏ పనైనా పూర్తవుతుంది. మనమే మన ఆత్మకి క్రమశిక్షణని చూపించాలి. నేను ఏదన్నా పట్టుకుంటే అది పూర్తి చేస్తాను అన్న సీరియస్నెస్ ని ఒక రిలేషన్ అయినా కావచ్చు, ఫ్రెండ్షిప్ అయినా కావచ్చు, ప్రతిదీ కూడా అంత బ్యూటిఫుల్ గా అలవాటు చేసినప్పుడు మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, అంటే మీ పట్ల ఇతరులు కూడా చాలా రెస్పెక్ట్ గా ఉంటారు. చాలా మంది అంటూ ఉంటారు చూడు, అన్నిట్లో వేలు పెడతాడు, వేలు పెడుతుంది, ఎక్కడిదక్కడ వదిలేస్తుంది, ఊరికే అట్లా ఎంటర్ అవుతారు వదిలేస్తారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, చంచలమైన మైండ్ సెట్ అవుతుంది, స్థిరత్వం ఉండదు. ఇట్లాంటి వాళ్ళని ఎవరు నమ్మరు.
ఒక మాట ఇస్తే అది ఏ టైం అయినా, అర్ధరాత్రి అయినా, ఎర్లీ మార్నింగ్ అయినా, ఏదైనా రెడీగా ఉండాలి. అదర్వైజ్ ఇవ్వకూడదు. ఇలాంటి క్రమశిక్షణ అలవాటు చేసినప్పుడు ఎదుటి వాళ్ళు మన పట్ల చాలా గౌరవం పెరుగుతుంది. మనలాగా ఇలా క్రమశిక్షణగా తనలాగా ఉండాలని అలవాటు చేసుకుంటారు, వాళ్ళు కూడా ఫాలో అవుతారు. లేదంటే ఆ బ్యాడ్ హ్యాబిట్స్, ఆ చంచలమైన మైండ్ సెట్ చూసి వాళ్ళ చెప్పేవాళ్ళు ఆపు వాళ్ళ గురించి అంటారు. ఎందుకని? అక్కడ అన్ని ఒక్కటి కూడా నచ్చట్లేదు, నేర్చుకోవాలి వాళ్ళ నుంచి అని ఒకటి కూడా లేదు. మొత్తం వాళ్ళ క్యారెక్టర్స్ అంతా తెలియగానే అనిపిస్తుంది, వెంటనే ఇంట్రెస్ట్ ఉండదు. సో వాళ్ళ గురించే చెప్పావు నువ్వు సరేలే అని చెప్పేసి అంటారు. ఎందుకని? అక్కడ అని తెలుసు కాబట్టి. ఇక్కడ ఎవరు చెప్తే వినాలి, ఆ వ్యక్తి క్యారెక్టర్ ఏంటి, ఆ గుణగణాలు ఏంటి, ఆ విలువలు అన్ని కలిగి ఉన్నప్పుడు అవతల వాళ్ళకి ఏం కనిపిస్తుంది? సంతోషం అనిపిస్తుంది. ఓకే, ఆ ఫేస్ చూడంగానే, ఆ వ్యక్తిని చూడంగానే ఒకలాంటి వైబ్రేషన్స్ వస్తాయి, అంటే మంచి అభిప్రాయాలు వస్తాయి. సో ఆ అభిప్రాయాలు కలగటమే ఆనందం అంటే. అలాంటి వ్యక్తులతో రిలేషన్ చేయాలి, అలాంటి వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయాలి, సావాసం చేయాలి, బిజినెస్ చేయాలి, ఏదైనా చేయాలి. అప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుంది? ఆ పాజిటివ్ వ్యక్తిలో ఉన్నటువంటి ప్రతి గుణాన్ని పట్టుకుంటుంది, ఆ ఆరాన్ని కూడా తీసుకుంటుంది. అప్పుడు మనకి బాడీలో ఉన్న నెగిటివ్ ఆరా బయటకు వెళ్ళిపోతుంది. అందుకనే విశ్వ గ్రంథాల్లో గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఏం చెప్పారు? జ్ఞానులతో, వెలకట్టలేని విలువైన వ్యక్తులతో, మీ స్వార్థం కోసం మంచి వాళ్ళతో, మిమ్మల్ని అద్భుతంగా మార్చే అద్భుతమైన వ్యక్తులతోనే ఉండండి, సవాసం చేయండి, ఏదైనా చేయండి అని చెప్పి రాయబడింది. అప్పుడు ఏమవుతుంది? ఆత్మ వాటిని పట్టుకుంటుంది. అలాంటి గౌరవప్రదమైన జీవితం, అలాంటి అద్భుతమైన జీవితం మనకు వస్తుంది. అంటే ఒక దొంగతో సావాసం చేస్తే, ఒక చెడ్డ వ్యక్తితో సావాసం చేస్తే, బిజినెస్ చేసినా ఏం చేసినా ఆ వ్యక్తిలో ప్రతిరోజు అతని యొక్క, ఆమె యొక్క లక్షణాలు, చేసే ప్రతి పని గమనిస్తుంది మన ఆత్మ. గమనించి ఇవి నచ్చాయి అనుకుని 6 నెలల్లో ఈ వ్యక్తిని ఆ వ్యక్తిగా తయారు చేస్తుంది. ఇదే రీజన్, వేరే ఏం లేదు. సో అట్లా మనం 5x55 technique రాసేటప్పుడు ప్రాణం పెట్టాలి, సీరియస్నెస్ రావాలి. ఏదో ట్రై చేద్దామంటే అది వదిలిపెట్టేయటం బెస్ట్. మరి చదువు లేని వాడు ఏం చేయాలండి? రాయలేని వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు మామూలుగా అనుకోవచ్చు, ఎట్లా మీకు చదువు రాదు, రాయటం రాదు, మీరు నోటితో చాలా ఇష్టంగా అనుకోవాలి. ఇట్లా దిష్టి తీసుకుని పడేసి, జువాది రాసుకుని, ఇదంతా చేసేసి, ఆ రూమ్ అంతా నీట్గా వండుకుని, ప్రశాంతంగా కూర్చుని, ఉత్తరముఖంగా కూర్చొని మీరు ఒక 5 రోజుల పాటు ప్రతిరోజు 55 సార్లు వేళ్లతో లెక్క పెట్టుకోవటము, లేకపోతే పూసల దండ తీసుకోవటము, తీసుకుని నాకు కోరుకున్న జాబ్, ఏ జాబ్ మీరు సాఫ్ట్వేరా, గవర్నమెంటా, ప్రైవేటా, ఆ జాబ్ కోసం అయితే ఆ జాబ్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి.
వచ్చేసినందుకు, వచ్చేసినట్టు పాజిటివ్ గా చెప్పాలి. ఏ కంపెనీ, ఆ కంపెనీ పేరుతో సహా అక్కడ రోల్ ఏంటి, మీరు ఏం చేసేది, ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి మీకు ఆన్ the spot letter ఇచ్చినట్టు, ఆ కంపెనీకి రోజు మీరు వెళ్తున్నట్టు, వచ్చినట్టు రాయాలి. పాజిటివ్ గా రాయటం కాదు, ఊహించుకోవాలి. ఒకవేళ మీరు ఏదన్నా పొలం కొనాలో, లేకపోతే మీ అబ్బాయికి జాబ్ రావాలో, లేకపోతే మీ వాళ్ళ కోసమైనా సరే చదువు రాని వాడు చేయొచ్చు. మీకోసం కూడా మీరు ఒక ఆస్తి కొనాలి, లేదా గోల్డ్ లోన్ తీర్చాలి, జాబ్ కోసం అయితే వాళ్ళు అట్లా చేయాలి. చదువు రాని వాడు ఏం చేయాలి? వాడి అబ్బాయి కోసం, జాబ్ కోసం, వాడి అమ్మాయి కోసము, లేకపోతే తన కోసం పొలం కొనాలి, లేకపోతే పొలం మీద అప్పు ఉంది, లేకపోతే మీ ఇంట్లో మీకు అప్పులు ఉన్నాయి తీరిపోవాలి, గోల్డ్ లోన్ తీరిపోవాలి అనుకున్నప్పుడు ఏం చెప్పాలి? గోల్డ్ లోన్కి అయితే ప్రశాంతంగా కూర్చొని, చదువు రాని వాడు ప్రశాంతంగా కూర్చొని ఒక 55 సార్లు ఆ కంపెనీలో ఏ బ్యాంక్ లో పెట్టారు, ఆ బ్యాంక్ గుర్తు తెచ్చుకున్నారు. సపోజ్ ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అందులో నేను నా గోల్డ్ లోను అమౌంట్ మొత్తం చెల్లించి గోల్డ్ తిరిగి తీసుకొచ్చుకున్నాను, thank you so much అంటూ నిజంగానే మీరు అలా 55 సార్లు చెప్పాలి 5 రోజుల పాటు. చదువు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి నేను నా గోల్డ్ లోన్ మొత్తం అమౌంట్ చెల్లించి నా గోల్డ్ తిరిగి తెచ్చుకున్నాను, thank you universe అని చెప్పేసి 5 సార్లు రాయాలి, 55 సార్లు రాయాలి 5 రోజుల పాటు. అట్లా జాబ్ కోసం, జాబ్ వచ్చినందుకు కృతజ్ఞతలు, thank you అంటూ 55 సార్లు రాయాలి 5 రోజుల పాటు. అట్లాగే అప్పులు తీర్చేసినందుకు ప్రైవేట్ వ్యక్తి ఎవరికో చుట్టాల్లో ఎవరికో మీరు అప్పు ఉండాలి, అతనికి చెల్లించేసినట్టుగా ఆ వ్యక్తి పేరు శ్రీనివాసరావు ఏదో పేరు ఉంటుంది కదా, అతని పేరు చెప్పగానే అతని ఫేస్ మీకు గుర్తు రావాలి. అతనికి మీరు అమౌంట్ ఇచ్చేస్తున్నట్టు, అతని దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు తీసేసుకున్నట్టు ఆ ఊహలు ఊహించి అట్లా అతనికి శ్రీనివాస్ దగ్గర నుంచి నేను చెల్లించవలసిన 10 లక్షల రూపాయలు, అంటే ఉదాహరణ చెప్తున్నాను, చెల్లించి అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్లన్నీ పొందాను, నాకు చాలా సంతోషంగా ఉంది, thank you అని 55 సార్లు. ఒకే సమయాన్ని కేటాయించుకోండి. అది రాత్రిపూట, ఎర్లీ మార్నింగ్, మధ్యాహ్నమా, మీకు ఏ సమయం కుదిరితే అది మార్చొద్దు సమయం. అంత ప్రేమతో 55 సార్లు రోజు రాయండి 5 రోజుల పాటు. ప్రేమతో రాయాలి, చిరాగ్గా భయపడుతూ ఆందోళన పడుతూ అనుమానిస్తూ రాస్తే అవ్వదు. చదువు రాకపోయినా, రాయటం రాకపోయినా మనసులో అనుకోవచ్చు 55 సార్లు పాజిటివ్ గా చెల్లించేసినట్టుగా. ఇంకా పొలం సంబంధించా, లేకపోతే మీ ఇంట్లో అనారోగ్యంగా ఎవరికైనా ఉందా, వాడికి ఆరోగ్యంగా విశ్వశక్తి వాళ్ళకి నేను ప్రేయర్ చేయటం ద్వారా వాళ్ళు ఏ కాళ్ళు నొప్పులా లేకపోతే ఏంటనేది మీకు తెలుసు కాబట్టి ఆ వ్యక్తి పేరు చెప్పి ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసుకుంటూ చేయాలి. ఇలా మీరు ప్రతిరోజు చాలా ప్రేమతో చాలా ఇష్టంగా ఆ పని చేయాలి 5 రోజుల పాటు. అద్భుతాలు చూస్తారు. ఎంత విశ్వాసాన్ని నింపితే అంత తొందరగా పనులు అవుతాయి. ఇరిటేషన్ కానీ కోపం కానీ, మళ్ళీ ఇది రాసి ఎవరినొకరు విమర్శించడం చేయకూడదు, ఇది రాసి అనుమానించకూడదు, ఇది రాసి నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు, నెగిటివ్ వ్యక్తులతో తిరగకూడదు.
పూర్తిగా మారిపోవాలి. క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా మిమ్మల్ని చూసి మీకు ముచ్చటేయాలి. ఈ సమాజంలో గౌరవప్రదంగా జీవిస్తున్నాడానికి అన్ని అర్హతలు నాకు ఉన్నాయని చెప్తూ ఆ అలవాట్లు నేర్చుకోవాలి. Thank you so much dear friends. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక ఈ యొక్క 555 టెక్నిక్ కూడా 5 రోజుల పాటు మీరు చేసే టెక్నిక్ చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీలో ఉన్న నెగిటివ్ అన్ని కూడా పోయి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ఈ ప్రపంచంలో అందరికన్నా గొప్పగా మీరు ఉండాలి. మీరు కోరుకున్న ఆ జీవితాన్ని మీరు పొందాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీకోసం ప్రేమతో అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.